లెనాన్లోని హెజ్బుల్లా కీలక స్థావరాలతో పాటు ముఖ్యనేతలు లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు చేస్తున్నాయి తాజాగా జరిపిన దాడిలో హెజ్బుల్లా డ్రోన్ యూనిట్ కమాండర్ మహ్మద్ శ్రూర్ హతమైనట్టు ప్రకటించాయి బీరుట్ శివార్లోని ఓ అపార్ట్మెంట్పై జరిపిన వైమానిక దాడిలో ఆయన మృతి చెందినట్టు ఐడిఎఫ్ తెలిపింది శ్రూర్ మృతిని హెజ్బుల్లా ధృవీకరించాల్సి ఉంది మరోవైపు తమ లక్ష్యం నెలవేరే వరకు హెజ్బుల్లాపై దాడులు ఆపేది లేదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తేల్చి చెప్పారు పూర్తి సామర్థ్యంతో దాడులు కొనసాగుతున్నట్టు చెప్పారు సాధారణ సభలో ప్రసంగించేందుకు అమెరికా చేరుకున్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు సంప్రదింపుల కోసం ఇజ్రాయెల్ హెజ్బల్లా మధ్య పోరు ఇరవై ఒక్క రోజుల పాటు ఆపాలని అమెరికా ఐరోపా అధికారులు ఒత్తిడి చేస్తున్న నేపథ్యంలో నెతన్యాహు వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి ఇజ్రాయెల్ విధానం సుస్పష్టమని లక్ష్యం నెరవేరే వరకు దాడులు ఆపేది లేదన్నారు ఉత్తర ప్రాంతంలోని ఇజ్రాయెల్ ప్రజలు సురక్షితంగా ఇళ్లకు తిరిగి చేరుకోవడమే ప్రధానమని నెతన్యాహు తెలిపారు లెబనాన్ లోని మిలిటెంట్ మిలిటెంట్లు లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు దాడులు ఉధృతం చేశాయి సరిహద్దుల నుంచి పదకొండు నెలలకు పైగా మిలిటెంట్ గ్రూప్ జరుపుతున్న కాల్పులను ఆపాలని నిర్ణయించినట్టు ఇజ్రాయెల్ నాయకులు చెప్పారు హెజ్బల్లా దాడుల వల్ల ఉత్తర ప్రాంతంలోని పదివేల మంది ఇజ్రాయెల్ పౌరులు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లాల్సి వచ్చిందన్నారు